Malupu T V సమర్పణ. ప్రొద్దుటూరు పట్టణంలో కంటి చికిత్సకై అత్యాధునిక లేజర్ మిషన్ ఏర్పాటు చేయడం అభినందనీయం. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్. కంటి చికిత్సకై రాయలసీమలోనే మొట్టమొదటిసారిగా ప్రముఖ కంటి వైద్య నిపుణులు డాక్టర్ వైవి స్వరూప్ కుమార్ రెడ్డి ప్రొద్దుటూరులో అత్యాధునిక లేజర్ మిషన్ ఏర్పాటు చేయడం అభినందనీయమని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ అన్నారు. ఆదివారం సాయంత్రం స్థానిక వైవి స్వరూపమారెడ్డి కంటి ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన లేజర్ యంత్రాన్ని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ వర్చువల్గా ప్రారంభించారు. ఈ సందర్భంగా సభను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ ఇరవై ఐదు సంవత్సరాలుగా ప్రొద్దుటూరు పట్టణంలో కంటి వైద్య నిపుణులుగా ప్రజల మనసులో నిలిచిపోయారన్నారు. పట్టణంలో ఎక్కువగా పేద మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి ప్రజలు ఉన్నందున వారసత్వంగా సేవా తత్వాన్ని అలవర్చుకుని ప్రజలకు కంటి వైద్య సేవలు అందించడం ఆయనకే చెల్లింది అన్నారు. అంతేకాకుండా పెద్ద పెద్ద నగరాలలో ఉండే కంటి వైద్య ఆధునిక లేజర్ మిషన్ ఏర్పాటు చేయడంలో ఆయన ప్రజల పట్ల ఉన్న చిత్తశుద్ధి అర్థమవుతుందన్నారు. భవిష్యత్తులో ఆయన ప్రొద్దుటూరు ప్రజలకు మరిన్ని వైద్య సేవలు అందించి ప్రజాభిమానాన్ని, సూర్య గుణాలను ఆయన ఆకాంక్షించారు. ఈ సందర్భంగా డాక్టర్ స్వరూప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ కంటి చికిత్సలలో అత్యంత ఆధునికమైన లేజర్ మిషన్ను వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ప్రారంభించడం సంతోషకరమన్నారు. కంటి వైద్యంలో ఇదే చివరి మిషన్గా ఆయన అభివర్ణించారు. పద్దెనిమిది ఏళ్ల నుండి ముప్పై ఐదు ఏళ్ల వరకు ఉన్న అందరికీ కంటిలో ఉండే నల్ల గుడ్డుపై పిజ్జా చేయడానికి అవకాశం ఉందన్నారు. ఈ మిషన్ ద్వారా ఎంతో మందికి కంటి చికిత్సలో మరిన్ని సేవలు అందించే భాగ్యం కలిగిందన్నారు. ఈ సమావేశంలో సంస్కృతి స్వచ్ఛంద సేవా సంస్థ అధినేత వంటేరు శ్రీనివాసరెడ్డి, ప్రముఖ వైద్యులు డాక్టర్ నాగే దస్తగిరి రెడ్డి, పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు.
Uh, this is a privilege for me to speak, uh, render some words on uh, Doctor Swaroop. ఇక్కడ మీ అందరికంటే నాకు ఒక uh, ఎక్కువ ఇది ఏంటి అంటే మా school mate and he's junior and he's one of the best student in school also. ఇంకోటి ఏమి అంటే ఆ, స్వరూప్ గారు ఐలో చాలా మంచి డాక్టర్స్ ఎవరు అంటే one of the best doctor అని చెప్పొచ్చు. ముందు ఈ లేజర్ లేకముందే ఈయన అంత పేరు తెచ్చుకున్నారు. సో ఈ అధునాతనమైన టెక్నాలజీతో మనందరం కూడా ఈ- ఇంకొకటి నేను మీకు అందరికీ మనవి చేసేది ఏంటంటే, మనందరం అనుకుంటుంటాం మనకేం లేదు, డిఫెక్ట్ లేదు, మనకందరికీ కళ్ళు బాగున్నాయి అనుకుంటుంటాం. ప్రతి ఒక్కరికి ఏదో ఒక చిన్న డిఫెక్ట్ ఉంటుంది. సో ఇలాంటి ఇన్స్ట్రుమెంట్స్తో మనం అందరము ఇది ఉపయోగించుకోవాలి. అందరికీ ఏదో ఒక చిన్న కంటిలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక చిన్న ప్రాబ్లం ఉంటుంది. అది లాంగ్ సైట్ అనొచ్చు, షార్ట్ సైట్ అనొచ్చు, ఏదో ఒకటి. సో మనకి ఇంత టెక్నాలజీ వచ్చిన తర్వాత మనం అందరం కూడా ఇది ఉపయోగించుకుంటామని అనుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని నన్ను పిలిచినందుకు డాక్టర్ స్వరూప్ కుమార్ రెడ్డికి ముందుగా thanks తెలియజేస్తూ, స్విన్ అమెరిస్ లేజర్ మిషనరీ ఈరోజు ఇక్కడ ఇంట్రొడక్షన్ చేయడం, దాన్ని ఇన్స్టలేషన్ చేయడం, అది మన రాష్ట్ర ఆరోగ్య మంత్రి చేత వర్చువల్ ద్వారా దీన్ని ఓపెనింగ్ చేయించడం ఒక గొప్ప ఆలోచన. తర్వాత స్విన్ అమెరిస్ ఇదేంటి అని నేను ఇందాక యూట్యూబ్లో, దీంట్లో గూగుల్లో సెర్చ్ చేశాను. సెర్చ్ చేస్తే ఇప్పటి వరకు ఉన్న అన్ని లేజర్ ఎక్విప్మెంట్స్లో ప్రపంచంలోని అత్యాధునికంగా మరియు చాలా సేఫ్ మిషనరీ అని దీంట్లో రాసింది. తర్వాత సెవెన్ డి టెక్నాలజీ, మనం ఇందాక త్రీ డి ఫోర్ డి వరకు వినింటాం. ఇప్పుడు కూడా ఫోర్ డైమెన్షన్, త్రీ డైమెన్షన్ మూవీస్లో కానివ్వండి, లేదా ఆ, ఈ గ్రాఫిక్స్లో కానివ్వండి, మనము త్రీ డి ఫోర్ డి వరకు విన్నాం. ఇది సెవెన్ డి టెక్నాలజీతో తయారు చేయబడిందని దీంట్లో రాస్తున్నారు. సో ఇంతటి చక్కటి మిషనరీ ప్రొద్దుటూరు ప్ర- పట్టణ ప్రజలకు ఆ, సదుపాయం కల్పిస్తున్న డాక్టర్ స్వరూప్ కుమార్ రెడ్డి గారికి ఈ సందర్భంగా ఆ, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆయన్ని అభినందిస్తూ, all the best sir for installing such a great machinery. Thank you for giving me this opportunity.
అత్యాధునికమైన మిషనరీ తోటి మన ప్రొద్దుటూరు పట్టణానికి, టోటల్ రాయలసీమలో మరెక్కడా లేని విధంగా మన ప్రొద్దుటూరు పట్టణానికి ఇటువంటి సౌకర్యం తీసుకొచ్చినటువంటి డాక్టర్ స్వరూప్ కుమార్ రెడ్డి గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఇటువంటి సౌకర్యం రావటం అనేటువంటిది మన పట్టణానికి గర్వకారణం. కాబట్టి ఈ శుభ సందర్భంలో సార్ను మరొకసారి అభినందిస్తూ సెలవు. Thank you.
ఇరవై ఐదేళ్ళు నేను రోటరీ సర్వీస్ చేపట్టి ఆ రోటరీలో ఫస్ట్ ఫస్ట్ ప్రెసిడెంట్ అన్నింటిలో నేను సభ్యునిగా ఉన్నాను. అయితే ఆ తర్వాత కూడా సారు చేసేదాని వల్ల మేము రోజు వింటున్నాము. ఆయన ఒక ఎలా చేస్తున్నా మనకైతే తెలియదు, కానీ అద్భుతంగా ఆయన పేరు మొత్తం మన రాష్ట్ర లెవెల్లో ఉంటుందని నాకు ఒకటే నమ్మకం. ఎందుకంటే ఇంత ఎక్కువ సర్వీస్ చేసిన డాక్టర్ ఎక్కడా లేడు. ఎందుకంటే ఇంత మందిని సాయంత్రానికి చేసి పక్కకు పంపిస్తాడంటే ఆయనకు దేవుడిచ్చిన ఒక వరముగా నేను కోరుకుని సెలవు తీసుకుంటున్నాను.
ఓం వాసవాంబాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః. ఈనాడు ప్రొద్దుటూరు పట్టణానికి కాకుండా మన రాయలసీమకే మొట్టమొదటిగా సార్ వారు అప్డేట్ యంత్రాంగాన్ని తెచ్చి ఇక్కడికి కను విందులు చేసేదానికి అందరికీ ఉపయోగపడే కరంగా ఇక్కడ కార్యక్రమం నిర్వహించిన దానికి thanks తెలియజేస్తూ తెలియజేస్తున్నాను.
అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో కూడినటువంటి ఈ యంత్రము సహాయంతో లక్షలాది మంది చూపును పూర్తిగా పొంది, అంటే వారు అరవై సంవత్సరములు కాదు డెబ్బై సంవత్సరముల వయసులో కూడా వీరు శుక్లం ఆపరేషన్ చేయించుకున్న తర్వాత కూడా మళ్ళీ ఈ యంత్రము ద్వారా వారికి చూపు సంపూర్ణంగా లభించేటువంటి అవకాశం ఉంటుందని సార్ తెలియజేశారు. కాబట్టి ఇటువంటి అవకాశాన్ని మన సిరిపురిలో ఏర్పాటు చేయడము చాలా హర్షణీయం, అభినందనీయం, అభిలషణీయం. ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినందుకు వైవి స్వరూప్ కుమార్ రెడ్డి సార్ వారి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున సిరిపురి ప్రజల పక్షాన హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతాభివందనములతోటి అభినందన చందనాలు అందజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతూ శుభం భూయాత్.
అంటాడేమో దేవుడు. కానీ వెళ్తూనే ఏమైంది నాయన, సరే ఇంజక్షన్ వేసేయమ్మా. ఎంత చక్కగా స పేషెంట్కి తనకి సమన్వయాన్ని కుదుర్చుకొని ఓపికగా పేషెంట్ని హక్కుల హక్కు ఆ యొక్క హక్కున చేర్చుకొని చక్కటి ట్రీట్మెంట్ అందించే మా గురువర్యులు డాక్టర్ నాగదశగిరి గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసింది ఆహ్వానిస్తున్నాం.
డాక్టర్ స్వరూప్ కుమార్ కుటుంబ సభ్యులకు, ఇక్కడ విచ్చేసిన పెద్దలకు, సోదర సోదరులందరికీ నమస్కారం. ఇప్పుడు ఇది కంప్లీట్గా డిఫరెంట్ సబ్జెక్ట్, ఇది ఆప్థాల్మాలజీ అనేది. మనం పాత రోజుల్లో మీరందరూ చూస్తుంటారు, కంటి శుక్లం ఆపరేషన్లు అనేటివి వేలకు వేల ఆపరేషన్లు మనం చాలా చోట్ల మాస్ క్యాంప్స్ అవి పెట్టేవాళ్ళు. రోటరీలో మనకు ఫ్రీ క్యాంప్స్ అవి పెట్టి చాలా జరుగుతుండేటివి. ఇదంతా మనకు తెలిసిన విషయాలే. కానీ ఇప్పుడు జరుగుతున్న విషయాలు ఏంటంటే చాలా కొత్త విషయం, మనకు తెలియని ఎన్నో కొత్త కొత్త మన పద్ధతులు అవన్నీ ప్రపంచమంతా జరుగుతుంది. దానికి తగినట్టుగానే మనం కూడా ఇక్కడ కూడా దానికి తగినట్టుగా ఇక్కడ ఈ డాక్టర్ స్వరూప్ గారి ద్వారా మొత్తం కొత్త కొత్త టెక్నాలజీ మనకు మన ఊర్లోకి అందుబాటు రావడం జరిగింది. ముఖ్యంగా ఈ కంటి విషయంలో ఒక వేరే హైదరాబాద్ ఆపరేషన్లు అవన్నీ ఉన్నాయి అక్కడ కొన్ని కొన్ని కంటి హాస్పిటల్స్. దానికి ధీటుగా మన ఊర్లో కూడా ఇలాంటి సౌకర్యాలు కల్పిస్తూ పెట్టుబడి పెట్టి ఇంత భారీగా ఇవన్నీ తీసుకొచ్చినందుకు ముఖ్యంగా డాక్టర్ స్వరూప్ గారిని అభినందిస్తున్నాను. ఇప్పుడు ఇందాక చెప్పినట్టుగా వక్తలు ఈ లేజర్ టెక్నాలజీ అనేది చాలా విశిష్టమైంది. అలాంటి లేజర్ టెక్నాలజీ మనం రావడం అనేది చాలా ఆవిష్కరించడం మన ఊరికి చాలా గర్వకారణంగా భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.
రెడ్డి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి సంధానకర్తగా ఉంటున్న ఒంటేరు శ్రీనివాసరెడ్డి గారికి, ఇతర పట్టణ ప్రముఖులందరికీ నమస్కారం. ఇవాళ ముందుగా ప్రొద్దుటూరు పట్టణంలో స్విండ్ అమారిస్ లాసిక్ పరీక్షల కోసం ఒక అధునాతనమైన టెక్నాలజీతో స్విండ్ అమారిస్ ఎక్విప్మెంట్ని తీసుకొచ్చి వాటిని ప్రారంభిస్తున్న సందర్భంగా డాక్టర్ స్వరూప్ రెడ్డి గారికి నేను ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అయితే నా సొంత ఊరు పట్టణంలో ప్రముఖులంతా ఉన్నారు. అందరినీ వ్యక్తిగతంగా కలిసి వాళ్ళ ఈ కార్యక్రమాన్ని మనం చేసుకుని ఉంటే బాగుండేది. కానీ ముందుగా ఈ కుంభమేళ కార్యక్రమం ఉండడం, నేను నిన్ననే కుంభమేళాకి వెళ్ళి పవిత్ర స్నానం ఆచరించి ఇవాళ కుంభమేళ ప్రయాగరాజ్ నుంచి ఢిల్లీ, ఢిల్లీ నుంచి హైదరాబాద్, హైదరాబాద్ ఇప్పుడే విజయవాడ చేరుకున్నాను. మీ అందరికీ తెలుసు, రేపటి నుండి అసెంబ్లీ సమావేశాలు కూడా ప్రారంభమవుతున్నాయి. దాని కారణంగా వ్యక్తిగతంగా కాకుండా ఈ రకంగా వర్చువల్గా ఇవాళ ఈ స్విండ్ అమారిస్ మిషన్ని మనం ప్రారంభించుకుంటున్నాం. ఆ సందర్భంగా స్వరూప్ రెడ్డి గారికి మరొకసారి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. దాదాపు ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా కంటి వైద్యులు, ఆప్థమాలజిస్టుగా, కంటి వైద్యులుగా పనిచేస్తూ ప్రొద్దుటూరు పట్టణమే కాదు జిల్లా రాయలసీమ ప్రాంతాల్లో కూడా ఒక సుపరిచితమైన పేరు స్వరూప్ రెడ్డి గారు. సహజంగా ఎవరైనా ఇటువంటి అధునాతన ఎక్విప్మెంట్ని పెద్ద పెద్ద పట్టణాల్లో తీసుకొస్తుంటారు, ఎందుకంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. అయితే స్వరూప్ రెడ్డి గారు ఇంత ఖర్చుతో కూడుకున్న ఎక్విప్మెంట్ని ప్రొద్దుటూరు పట్టణంలో పెట్టి సేవలు అందించాలనుకుంటున్నారంటే ప్రజల పట్ల వారికి ఉన్న చిత్తశుద్ధి, వారి సేవా నిరతి మనకు అర్థమవుతుంది. ఇప్పటిదాకా ఈ స్విండ్ అనాలిసిస్ లాసిక్ పరీక్షలు అయితే పెద్ద పెద్ద నగరాలు నాకు తెలిసినంత వరకు బెంగళూరు, మదురైయో లేదా హైదరాబాదు వెళ్లాల్సిన పరిస్థితి ఉండేది. అటువంటి అధునాతన పరికరాన్ని ప్రొద్దుటూరులో పెట్టడం అనేది చిన్న విషయం కాదు. వారు మామూలుగా ఇంత పెద్ద వ్యాపారం, అందరూ వ్యాపార దృక్కోణంతో చూస్తుంటారు, కానీ వారసత్వంగా స్వరూప్ రెడ్డి గారికి వచ్చింది ప్రజలకు సేవ చేయాలనే భావన అనేది. వారు ఈ ఇంత ఖర్చుతో కూడుకున్న దీని అయినప్పటికీ దీనికి కాస్త మానవతావాదాన్ని అద్ది సేవాభావంతో సేవలు అందిస్తారు. దీంట్లో పెద్ద ప్రొద్దుటూరు లాంటి పట్టణంలో మనకు తెలుసు, అంతా ఈ ఆసుపత్రికి వెళ్ళే వాళ్ళు చాలా వరకు పెద్ద మధ్య తరగతి, దిగువ మధ్య తరగతి వాళ్ళు ఉంటున్నారు. అటువంటి వారికి సేవలు అందించడం నిజంగా అభినందనీయం. ఇది కాకుండా ఈ ఈ టెక్నాలజీ, ఎందుకంటే ఇది కేవలం టెక్నాలజీని అనుసంధానంగా చేసుకుంటూ గత ఇరవై ఐదు సంవత్సరాలుగా విశేషమైన సేవలు స్వరూప్ రెడ్డి గారు అందిస్తూ వస్తున్నారు. ఇవాళ ఈ ఎక్విప్మెంట్ తో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో కూడా ఈ ఎక్విప్మెంట్ పనిచేస్తుంది కాబట్టి మరింత ప్రెసిషన్తో సేవలు అందించడానికి అవకాశం ఉంటుందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే అనేక మంది ఇవాళ కంటి జబ్బులతో బాధపడుతున్నారు, కంటి సంబంధిత వ్యాధులతో. ప్రభుత్వం కూడా మీ అందరికీ తెలుసు, నూట ఒక్క ప్రొసీజర్స్ ని, కంటికి సంబంధించిన నూట ఒక్క ప్రొసీజర్స్ ని ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఉచితంగా అందించే ప్రయత్నం మనం అన్ని ఆసుపత్రుల్లో చేస్తున్నాం. పన్నెండు వందల రూపాయల ప్రొసీజర్ అయిన ఈ గ్లోకోమా దగ్గర నుంచి తర్వాత అరవై వేల రూపాయల ఖరీదు చేసే excision of optic nerve lesion కూడా మనం ప్రభుత్వం నుంచి ఉచితంగా అందించే ప్రయత్నం చేస్తున్నాం. ఇవి కాకుండా ఇటీవల ప్రభుత్వం నుంచి ఒక విద్యార్థుల్లోనే చాలా మంది చూస్తున్నాం, అనేక కారణాల వల్ల, జీవనశైలి కారణంగా కానీ పిల్లలు అందరూ చిన్నపిల్లలు, నా ఇంక్లూడింగ్ నా ఇంట్లో కూడా నా ఇద్దరు పిల్లలు కూడా అద్దాలు పెట్టుకొని తిరుగుతుంటారు. కానీ మనమైతే ప్రాథమిక దశలో చూపిస్తాం కాబట్టి ప్రాథమిక దశలో చూపించి వాళ్ళకి కావాల్సిన అద్దాలు, లేదంటే పిల్లలకు సరిగ్గా కనిపించకుండా ఒక ఆత్మన్యూనతా భావానికి గురయ్యి వెనకాల బెంచ్లకు పరిమిత అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వీటిని గుర్తించి రాష్ట్రంలో పంతొమ్మిదిన్నర లక్షల మంది ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారు. ప్రైవేట్ పాఠశాలలో అంటే డబ్బులు ఉన్న వాళ్ళు చదువుతుంటారు. ప్రభుత్వ పాఠశాలలో చాలా వరకు పేద తరగతి కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు చదువుతుంటారు. కాబట్టి పంతొమ్మిది లక్షల పంతొమ్మిదిన్నర లక్షల మంది పిల్లలకి ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా పరీక్షలు నిర్వహించాం. దాంట్లో తొంభై వేల మంది పిల్లలకి కంటి అద్దాలు అవసరమయ్యాయి. రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ ఏమున్నాయో గుర్తించే ప్రయత్నం చేశాం. ఆ కంటి అద్దాలని ఒకే రోజు అందజేయాలనుకున్నాం. అయితే రాయలసీమ జిల్లాలో ఎన్నికలు లేని కారణంగా మొన్ననే అనంతపురం జిల్లాలో నేను పదమూడవ తేదీ వాటిని ప్రారంభించి ఒకే రోజు ఆ ఎవరికైతే కంటి అద్దాలు అవసరం ఉందో అందించాం. ఇతర ప్రాంతాల్లో ఇటువైపు సీమాంధ్ర వైపు ఎన్నికలు, ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్న కారణంగా అందించలేకపోయాం. వాటి ఎన్నికలు అయిపోయిన తర్వాత అంటే తొంభై వేల మందికి ఒకే రోజు ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పిల్లలకి అందించాలనే ఉద్దేశం తీసుకొచ్చిన పథకం కూడా ఉంది. ఇది కాకుండా చాలా గ్రామాల్లో చూస్తున్నాం ఆ కంటి చూపు సరిగ్గా కనిపించకుండా ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా నేను కూడా ధర్మవరం నియోజకవర్గంలో తిరుగుతున్న ప్రచార సందర్భంలో ప్రచారం సందర్భంలో చాలా మంది ఇబ్బందులు చూశాను. కాబట్టి నలభై ఐదు సంవత్సరాలు పైన పడిన ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా కంటి పరీక్షలు నిర్వహించి వారికి ఏదైనా ఏమున్నాయి, గ్లోకోమా ఉందా, లేకుంటే ఏదైనా రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ ఏమైనా ఉన్నాయి, లేదా రెటినోపతి ఉందా, ఇటువంటి సమస్యలను గుర్తించి ప్రాథమిక దశలోనే వాటిని గుర్తించి దానికి సరైన ప్రభుత్వ ఆసుపత్రులు కానీ లేదా చాలా ఎన్జిఓలు కూడా వాళ్ళ వైద్య సహాయం, కంటి వైద్య పరీక్షలకు కానీ లేదా చికిత్సకు కానీ సహాయం అందిస్తున్న నేపథ్యంలో వారికి రెఫర్ చేసి వారికి సరైన చికిత్స అందించే దిశగా ప్రాథమిక దశలో చేయడం కోసం నలభై ఐదు సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి, అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వారితో మొదలు పెడుతున్నాం. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లోనే లక్ష కోటి రెండు లక్షల మంది నలభై ఐదు సంవత్సరాలు పైబడిన వారు ఉన్నారు. కాబట్టి వీటిని లక్ష్యంగా చేసుకుని ఇవాళ మొదటి రెండు దశల్లో చేయదలుచుకున్నాం. మొదటి దశలో ఇరవై ఐదు లక్షల మందికి ఈ కంటి పరీక్షలు నిర్వహించి రాబోయే ఆరు నుంచి తొమ్మిది నెలల్లో పదహైదు లక్షల మందికి కంటి అద్దాలు అందించే దిశగా కూడా ఒక ప్రణాళికలు చేశాం. దాన్ని కూడా త్వరలోనే అది ప్రభుత్వం నుంచి అనుమతి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టే ప్రయత్నం చేసి మీ అందరికీ తెలిసి ఇప్పటికే క్యాన్సర్ పరీక్షల్ని, క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహిస్తున్నాం, స్క్రీనింగ్ చేస్తున్నాం రాష్ట్ర వ్యాప్తంగా. రొమ్ము క్యాన్సర్ లేదా గర్భాశయ బుగ్గ ద్వారా క్యాన్సర్ అంటే బ్రెస్ట్ క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్, అదేవిధంగా ఓరల్ క్యాన్సర్, నోట్ క్యాన్సర్, ప్రధానంగా ఎక్కువ క్యాన్సర్లు వీటికి పడుతున్నారు కాబట్టి ఆ చాలా ఖర్చుతో కూడుకున్న ప్రభుత్వం నుంచి ఎన్టీఆర్ వైద్య సేవ కింద అన్ని సేవలు అందిస్తున్నాం ఉచితంగా. అయినప్పటికీ కూడా ప్రాథమిక దశలోనే గుర్తిస్తే వాటిని నివారించే అవకాశం ఉంది. నివా ముందు నివారణ అవగాహన కల్పించడం, తర్వాత నివారణ కల్పించడం, తర్వాత ప్రాథమిక దశలో గుర్తించి సరైన చికిత్స అందించి ప్రాణాలను కాపాడడం, ఈ రకంగా చర్యలు తీసుకుంటున్నాం ప్రభుత్వం వైపు నుంచి. కానీ ప్రభుత్వం వైపు నుంచి చేసే చేస్తున్నప్పుడు సమాజంలో కాస్త సామాజిక స్పృహ, సామాజిక బాధ్యత కలిగిన డాక్టర్ స్వరూప్ కుమార్ రెడ్డి గారు లాంటి వాళ్ళు గతం నుంచి సేవలు అందిస్తున్నారు. భవిష్యత్తులో కూడా ఇటువంటి వారి ముందుకు వచ్చి సేవలు అందించడం మొదలు పెడితే మన రాష్ట్రం ఒక ఆరోగ్యవంతమైన ఆంధ్రప్రదేశ్ నిర్మాణం దిశగా కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా అనేక పథకాలు కేంద్ర ప్రభుత్వం ప్రధానంగా ఈ ఇప్పుడు నేను చేసింది అదే National Programme for Control of Blindness and impairment గురించి, ఇంపైర్మెంట్ గురించి కూడా కేంద్ర ప్రభుత్వం కూడా ప్రోగ్రామ్ తీసుకొచ్చింది. దాని కింద కూడా రాష్ట్ర వ్యాప్తంగా పరీక్షలు నిర్వహిస్తున్నాం. ఏదేమైనా కేంద్రము రాష్ట్రం సంయుక్తంగా కలిసి ఈ ఒక్కొక్క విభాగంలో అన్ని అన్ని నిర్మూలన, క్షయ నిర్మూలించే ప్రయత్నం చేస్తున్నాం, టీబీ నిర్మూలించే ప్రయత్నం చేస్తున్నాం, సికిల్ సెల్ ని కంట్రోల్ పెట్టుకునే ప్రయత్నం చేస్తున్నాం, తలసేమియాని కంట్రోల్ పెట్టుకునే ప్రయత్నం చేస్తున్నాం, క్యాన్సర్ పరీక్షలు నిర్వహించి ప్రాథమిక దశలోనే వాటి సరైన చికిత్స అందించే ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా విద్యార్థుల్లో పాఠశాలల్లో విద్యార్థులకి ఫోర్ డిలేస్, బర్త్ డిలేస్ కానీ లేదా డెఫిషియన్సీస్ కానీ డిసీజెస్ కానీ చిన్న వయసులోనే ఉంటే వాటిని గుర్తించే దిశగా ఆరు నెలల వయసున్న అంగన్వాడీ కేంద్రాల్లో పిల్లల దగ్గర నుంచి ప్రభుత్వ పాఠశాలల్లో ఇంటర్ వరకు చదువుతున్న వాళ్ళకి మొత్తం అరవై తొమ్మిది లక్షల మంది విద్యార్థులకు కూడా రాష్ట్రీయ బాల స్వాస్థ్య కార్యక్రమం కింద పరీక్షలు నిర్వహిస్తున్నాం. తద్వారా ప్రాథమిక చిన్న వయసులోనే పరీక్షలు నిర్వహించడం వల్ల వారికి వారి భవిష్యత్తులో నలభై నలభై నాలుగు రకాల వ్యాధులు గుర్తించడానికి అవకాశం ఉంది. అదే కాకుండా వీళ్ళందరి ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డ్స్ కూడా ప్రజలందరి హెల్త్ ప్రొఫైల్ తయారు చేయనే దిశగా ఒక ప్రయత్నం చేస్తూ ఉంటే వీటి అందరికీ ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డ్స్ కూడా తయారు చేయాలని ప్రయత్నం చేస్తున్నాం. దీనివల్ల రాబోయే రోజుల్లో ఈ టెక్నాలజీ పెరిగిన నేపథ్యంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, మిషన్ లెర్నింగ్ కానీ, లేదా డేటా అనలిటిక్స్ చేసిన తర్వాత వీటిని టెక్నాలజీ ఆధారంగా మీరు ఏ వ్యాధి బారిన పడబోతున్నారనేది కూడా ముందే గుర్తించి దానికి సరైన చికిత్స అందించే అవకాశం ఉంది. ఆ దిశగా ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తూ ఉంది. అయితే ఇవాళ ఇంత టెక్నాలజీతో స్పిన్ అమెరిస్ లాసిక్ పరీక్షల్ని ప్రొద్దుటూరు పట్టణంలో, నాకు ఎప్పుడు ప్రొద్దుటూరు అంటే ప్రొద్దుటూరు ఒక అవినాభావ సంబంధం. డాక్టర్ గారు, ప్రొద్దుటూరు అంటేనే అది రకమైన అది ఒక రకమైన ఇది ఉంటుంది. అయితే ప్రొద్దుటూరు మిస్ అవుతున్నా. ఇవాళ నేను ఉదయం ఒక చిన్న సంఘటన చెప్పాలి. పేపర్ చదువుతూ ఉన్నా, అమరావతి చుట్టూ నూట ఇరవై తొమ్మిది కిలోమీటర్ల అవుటర్ రింగ్ రోడ్డు వస్తాం. అవుటర్ రింగ్ రోడ్డు వస్తున్నప్పుడు అనేక ఇరవై ఒక్క మండలాలు మొత్తం ఇన్ని జిల్లాల గుండా పోతా ఉంటుంది. పోతా పోతా ఉంటే ఆ గ్రామాలు ఏ ఏ గ్రామాల నుంచి పోతున్నాయో చూస్తూ చాలా గ్రామాల పేర్లు ఉన్నాయి. వాటిలో ఒక గ్రామం ప్రొద్దుటూరు అనే గ్రామం కూడా ఉంది. అంటే అది నాకు దృష్టిని ఆకర్షించింది. అది ప్రొద్దుటూరు ప్రొద్దుటూరు అనేసరికి ఎందుకు నాకు కాస్త, నేను ఇంకా ఢిల్లీలో కూర్చొని ఎయిర్పోర్ట్ కూర్చొని పేపర్ చదువుతున్నాను, ఆ ప్రొద్దుటూరు అనేసరికి కాస్త ఎందుకు ఆ భావన అలా అలా అనిపించింది ఒకసారిగా, ఓ ఇది మన ప్రొద్దుటూరు కాదు, ఇక్కడ కూడా ఒక ప్రొద్దుటూరు ఉంది అని మళ్ళీ తర్వాత అనుకున్నాను. ఏదైనా ఇవాళ నేను ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్న సందర్భంగా మీకు మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ వ్యక్తిగతంగా రాలేకపోయినందుకు మన్నించాల్సిందిగా కోరుకుంటున్నాను. అందరికీ మరొకసారి నమస్కారం, ధన్యవాదాలు.
నమస్తే సార్, మీరు చేసే చేసే ప్రజాసేవకు ధన్యవాదములు. మాకు ఈ కార్యక్రమం అటెండ్ అయినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం sir. Thank you sir, thank you.
నేను వచ్చినప్పుడు ఉచితంగా పరీక్షలు నిర్వహించాను డాక్టర్ గారు.
తప్పకుండా సార్, తప్పకుండా సార్. లేదు,
సరే, thank you doctor గారు. మిగతా అందరికీ కూడా నమస్కారం.
నమ నమస్తే sir.
Okay, thank you
Thank you sir, thank you so much. Please.
sir. Doctor గారు నమస్తే సార్. నమస్తే డాక్టర్ గారు.
చాలా విపులంగా చెప్పారు, మాకంటే ఎక్కువగా మీరు సబ్జెక్టు
సార్ సార్
చాలా విపులంగా చెప్పారు. ఇది ఈ సబ్జెక్ట్ మీద చాలా అవగాహన పెంచుకున్నట్టున్నారు మీరు. చాలా చాలా
ప్రయత్నం చేయాలి కదా సార్, లేకుంటే మెడికల్ అది మెడికల్ బ్యాక్గ్రౌండ్ లేదు, డాక్టర్ కాదు, ఆ ఒంటేరు లాగా యాక్టింగ్ రాదు,
లేదు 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 ఓకే, బాగుంది చాలా.
కాబట్టి కాస్త సబ్జెక్ట్ తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నా డాక్టర్ గారు.
అవునులేండి, మీరు మంచి కార్యక్రమం చేస్తున్నారు, మంచి అవగాహన కూడా మీరు బాగా వచ్చింది. చాలా సంతోషం అండి మాకు.
Thank you అండి. Thank you doctor గారు, ఆశీర్వాదం.
All the best, all the best అండి.
Thank you.
Thank you very much.
Thank
మనకు అర్థమయ్యే సైటు మైనస్ రెండు, మైనస్ మూడు, నూట అరవై డిగ్రీలు ఇలాంటి సైటు మనం అద్దాలు వాడుకుంటూ ఉంటాం. ఇవి లో ఆర్డర్ అబ్రేషన్స్ అంటారు, అంటే డిఫెక్ట్స్. అది మాత్రమే మనకు తెలుసు. కానీ హై ఆర్డర్ అబ్రేషన్స్ అనేవి ఉంటాయి. సైటు ఉన్నోనికి ఉంటాయి, లేనోనికి కూడా ఉంటాయి. అవన్నీ ఈ మిషన్ మ్యాప్ చేస్తుంది. ఒక fifteen hundred thousand two thousand పాయింట్స్లో నల్లగుడ్డు మీద ఉండే ఆ డిఫెక్ట్స్ను అవన్నీ ఇది మ్యాప్ చేస్తుంది. ఆ డేటా తీసుకొని ఈ మిషన్ నుంచి ఈ మిషన్కు ట్రాన్స్ఫర్ అవుతుంది. సో ట్రీట్మెంట్ లేజర్ ఇచ్చేది ఈ మిషన్లో. సో ఈ డేటా బేస్ తీసుకొని ట్రీట్మెంట్ జరుగుతుంది. సో మనకు ఏలిముద్ర ఎలా యూనిక్గా ఉంటుందో కంటిలో డిఫెక్ట్ కూడా ఒక్కొక్క మనిషికి యూనిక్గా ఉంటుంది, అందరిది ఒకటి కాదు. సో ఆ యూనిక్ డేటా ఇక్కడికి పోతే ఈ మిషన్లో ఉండే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పేషెంట్ అదే పేషెంటా అదే కన్నా గమనించగలుగుతుంది. దానికాడ ఆ టెక్నాలజీ ఉంటుంది. సో అన్ని కన్ఫర్మేషన్ అయినాకనే ట్రీట్మెంట్ జరుగుతుంది. సో ఈ ఈ దీంట్లో ఇప్పుడు కట్ చేసేది బ్లేడ్తో కట్ చేసేది కానీ ఏది ఉండదు. ఊరికి లేజర్ అప్లై చేస్తే రెండు కళ్ళకు టెన్ మినిట్స్లో అంత ట్రీట్మెంట్ అయిపోయి ఉంటుంది. అంతా ఇప్పుడు బేసిక్గా ఎక్కువ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంటుంది కాబట్టి ఆ కన్ను పనుకున్నప్పుడు తిరగడము అన్నీ అవి కరెక్ట్ చేసుకుంటాయి. దానికంతా ఆటోమేటిక్గా అవన్నీ అంటే మాన్యువల్గా చేసేది తక్కువ, ఇప్పుడు అంతా కంప్యూటర్ బేస్డే ఉంటాయి.
రేచీకటికి లేదు లేదు లేదు, ఇది కేవలం సైట్. ఇప్పుడు ఎవరు చేయించుకోవచ్చు ఇది? పద్దెనిమిది ఏళ్ళ తర్వాత, పద్దెనిమిది ఏళ్ళ ముందు చేయము, పద్దెనిమిది ఏళ్ళ నుంచి ముప్పై ఐదు ముప్పై ఎనిమిది వరకు చేయించుకోవచ్చు. అప్పుడు దూరపు చూపు కరెక్ట్ అవుతుంది, వాళ్ళకు దగ్గర చూపు కూడా కరెక్ట్ అవుతుంది. కానీ నలభై తర్వాత చేయించుకుంటే దగ్గర చూపుకు మళ్ళీ అద్దాలు వాడాలి, కాబట్టి సంతోషం ఉండదు దాంట్లో. అలాగే శుక్లం ఆపరేషన్ అయిపోయి ఉంటుంది, కానీ చేయించుకున్నా కూడా సైట్ మిగిలి ఉంటుంది కొంతమందికి కొన్ని కారణాల వల్ల. వాళ్ళు లేజర్ చేయించుకొని సైట్ లేకుండా చేసుకోవచ్చు. అట్లనే చిన్నపిల్లల్లో ఒక ఇరవై ఏళ్ళు ఇరవై ఐదేళ్ళ వరకు కూడా కెరటోకోనస్ అని ఒక చెడ్డ జబ్బు ఉంది. ఆ జబ్బు కూడా ఈ మిషన్లో ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతాం. దాంట్లో టెస్టింగ్ చేస్తే ఇప్పుడు కెరటోకోనస్ అని ఉందామనుకోండి, మిషన్లోనే మనకు కింద అదే డయాగ్నోసిస్ చేస్తుంది, అంటే జబ్బు పేరు ఇచ్చేస్తుంది అదే, లేదు అదే ఆటోమేటిక్. అంటే వాళ్ళ దగ్గర కొన్ని మిలియన్స్ ఆఫ్ పేషెంట్స్ డేటాబేస్ ఉంటుంది. ఆ డేటాబేస్ అది ఆర్టిఫిషియల్ అలాగరిథమ్స్లో వాళ్ళు ఆ డయాగ్నోసిస్ కూడా అదే ఇచ్చేస్తుంది. అంటే టెక్నాలజీ ఆన్లైనే ఉండదు, సాఫ్ట్వేర్ అంతా ఇక్కడే ఉంటుంది, మిషన్ అంతా ఆన్లైనే. ఇదంతా జర్మనీకి లింకప్ అయి ఉంటుంది. సో ఇది ఎట్లంటే ఈ ఈ ప్రీపెయిడ్ కార్డ్ సిస్టమ్ మాదిరి వీళ్ళంతా కీ వాళ్ళ దగ్గర ఉంటుంది. జర్మనీలో వాడు స్విచ్ ఆన్ చేస్తే ఆను, ఆఫ్ చేస్తే ఆఫ్. మనం మిషన్ మాత్రమే, సాఫ్ట్వేర్ అంతా వాళ్ళదే.
సార్ ఊహించని కాస్ట్ ఉంటుందా సార్ మిషన్?
ఏదో దేవుడు దేవుడు లెక్క.
అడగమంటే చెప్తా.
ఆ నల్లగుడ్డుకు ట్రీట్మెంట్ ఇస్తుంది ఇది. ఆ నల్లగుడ్డు మీద ద్వారానే సైట్ అనేది ఏర్పడుతూ ఉంటుంది. సో నల్లగుడ్డు కనుక ముందుకు వంగి ఉంటే సైట్ ఎక్కువ ఉంటుంది మైనస్లో, దాన్ని లేజర్తో తగ్గిస్తుంది. తగ్గించినప్పుడు అది ఫ్లాట్ అవుతుంది, ఫ్లాట్ అయితే సైట్ పోతుంది.
సార్ ఇప్పుడు పద్దెనిమిది ఏళ్ళ నుంచి ముప్పై ఆరు సంవత్సరాల మధ్య వాళ్ళకి
వాళ్ళకు వాళ్ళకు వర్త్. పద్దెనిమిది లోపల చేయం, పద్దెనిమిది వరకు సైటు పెరిగే అవకాశాలు తొంభై పర్సెంట్ ఉంటుంది కాబట్టి చేయం, యాజ్ అ రూల్ చేయం.
పద్దెనిమిది తర్వాత ముప్పై ఆరు లోపల.
పద్దెనిమిది తర్వాత ముప్పై ఎనిమిది నలభై వరకు కూడా చేయొచ్చు, నలభై ఐదులో కూడా చేయొచ్చు, చేయకూడదని కాదు. అయితే నలభై తర్వాత చత్వారం వస్తుంది. సో మనం దూరానికి సైట్ లేకుండా చేసినా మళ్ళీ దగ్గరికి అద్దాలు వాడాలా. అది పేషెంట్కు అర్థమయ్యే భాషలో చెప్పాలి. వాళ్ళకు వాళ్ళకి అది అర్థం కాదు, సైట్ లేదనుకుంటారు, కానీ మళ్ళీ రీడింగ్ క్లాస్ ఉంటుంది. సో వాళ్ళకు వర్త్ కాదు అది. ఇంకా నలభై ఎనిమిది యాభై టచ్ అయినాక శుక్ల మార్పులు స్టార్ట్ అయి ఉంటాయి. వాళ్ళు డైరెక్ట్గా శుక్లం తీయించుకోవడమే బెటర్.